గాడి గోడ గాడి దగ్గర ఏం చేస్తా ఉన్నారేమో. అరే రే రాజు కాంచన రాజు బయలుదేరి నడి ఊళ్ళో ఉన్నాయి మనకు మన మీద బంగారు లోయలమ్మా. లోయల్ల ముందుకైనా రాజు ఎలా వచ్చినాడా? పేరు పెట్టి భార్యనే ప్రేమతో పిలిచినాడా? బామా బామ బామ కాంచన మాదేవి భవనాలు నువ్వు ఎత్తున్నా బామా బామా.
దేవా శరణు శరణు దేవతలార శరణాపలార ఉరబొమ్మలార ఉర దేవతలారా గుడి గుడి బంతులార గుడి బంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులార తప్పు ఒప్పులు రెండు దండాలు మూడు నావు. అరే కథకు కనులేమంటారు, కడమంతకు చెవులేమంటారు. అలనాటి వారి ఏతుల నాటి వారి కథలన్నారు, నాటి వారి కథల నాటి వారి ఎతలన్నారమ్మ. భరత భాగవతమందున గురుడా తల్లితోటి సరసమాడినోడు లేడు, చెల్లెతోటి శర్తువాదం కట్టినోడు లేడు, పుంసంలో నీళ్లు పోసి కొలవటిన మానవుడు లేకపాయనా. ఏ మానవుడే దానవుడు అన్నారమ్మా. భరత మాటలిన్న బాల కాంచనమాల ఎడ్డివాడు మొగడాని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు మొగడాని గునిపివ్వరాదు, ముసలివాడు మొగడాని మూతిపోటు ఓడవరాదు. వల సన్యాసి భర్త అయితే సంకజోరుడు మోసి భర్తను దాదుకోవాలి. ఒకవేళ భర్త మూతికి పుండు ఉడితే పొత్తుల భోజనం ఎత్తి సచ్చిన్నాడు వాడదానికి స్వర్గం దొరుకునమ్మా.
ఇంటి లోపల ఉన్న భార్య మంచిదే ఏదుంటే గా భర్త గనక నీవి పొద్దు పొద్దుందాకా కాయా కష్టం చేసి అరవై ఆరు రందులు పెట్టుకోని ఇంటికెళ్ళి వస్తే, ఇంటి లోపల ఉన్న భార్య మంచిదే ఏదుంటే గా భర్త వచ్చే వరకు చెంబుతోటి నీళ్లు పట్టుకొని భర్త గడ్డ వెళ్ళిపోయి కొసదొంగు నోట్ల పెట్టుకొని ముసిముసి నవ్వుకుంట చెంబు చేతికిస్తే అరవై ఆరు రందులు మరసిపోయి ఐదు నిమిషాలల్లా భార్య ప్రేమల పడతాడే అంతదండి మగవాడు. నా భర్త కంటే నాకు ఎవరెక్కువ ఉన్నారమ్మ? పరమాత్ముని సేవ కంటే పతి సేవ ముందన్నారు, భగవంతుని సేవ కంటే భర్త సేవే ముందన్నారమ్మ. అత్తమామ సేవ చేసే రాని భర్త పాద పూజ చేసే భాగ్యవంతురాలు, చక్కనైన తల్లి సద్గుణవంతురాలు ఆ కన్న తల్లి బాల కాంచనమాల. శంభుదముతకాలు పట్టినా రామ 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 చల్ చేతనే మళ్ళీ పట్టినా రామ రామ గంటలంత తర్వాత రామ రామ గల్లున్న దాటినా రామ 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 పెంకుల్ల తర్వాత రామ రామ క్షేమంగా దాటినారా రామ రామ. వచనేగా కన్న తల్లి బాల కాంచనమాలదేవి చెమ్ముతోటి ఉతకాల చేతులు మళ్ళీ తీసుకొని భర్త వేడిగచ్చింది. భర్త పాదాల కాడ కొలువు తీరనమ్మా. ఓ నాదా,
ఏంది పిల్ల
మేము ఆడవాళ్ళం అంటే మీ మగ వాళ్ళ గింతలక తక్కువనా?
ఎందుకో
చీర కట్టుకొని కార్పేట్లకు వచ్చిన్నో రాలేదు, నేనంత పాదం ఎత్తివినా మీద మారేని పారెత్తివినా అయ్యా.
బామా బామ కాంచన మలదేవి ఆయనను భార్య కాదని భర్తను కాదా
భార్యవు కాదనడు భర్తను కాదా అంటే మన చుట్టూ పురుషులల్లా కూసున్న మొగోళ్ళంతా వాళ్ళ ఇళ్ళల్లా గిట్టనే పారెత్తారా.
బామో? వాళ్ళ సంగతి నాకెందుకు, నా ప్రాణం మీకుంటే ఎవరైనా చేస్తానే పిల్ల.
ఓనాద ఈ కాళ్ళు కట్టెల్ల ఓను చెక్కల్ల ఓను రోజాక రోజు రోజుకో ఊళ్ళే కథ కథకు ఈ కాళ్ళు కడుక్కుంటున్న రావడుతిని ఈ కాళ్ళు పాడుగాను ఓన అడిగిన కాపాయ సగానికి కాపాయనా.
బామా మరి కాళ్ళెందుకు కడతాయి, కాళ్ళెందుకు ఇరుగుతాయి? ఇవి కట్టకాళ్ళు అనుకున్నావా, చెక్కకాళ్ళు అనుకున్నావా, ఇనపకాళ్ళు అనుకున్నావా, ఇత్తడి కాళ్ళు అనుకున్నావా? బామో రోజుకో ఊరి పోతాను, బొక్క కూర మన అవుతుంది, తలగా బొక్క మన అవుతుంది, బోటి మన అవుతుంది, మరి సాంబార్ మన అవుతుంది.
బోహనిత్తలేరు వేసి తెల్ల తెల్ల దాకా తింటారు, పొద్దు పొద్దున్నాక లోటలు పట్టుకొని కట్టల పంటి ఒక్కటే ఉరుకుడు.
బామా మరి పుగానే తెలియని రోజు పోయింత ఊరితే కానీ కాళ్ళు ఎందుకు కరుగుతాయి? ఆయన కాళ్ళు గారి వాళ్ళు ఎక్కడ చూసావు పిల్ల?
కాళ్ళు కరిగిన వాళ్ళు ఎక్కడ చూసినామంటే మొన్న మనం కొత్తకొండ వీరభద్ర స్వామి గుడికాడి ఓలేదా, ఆ గుడికాడ పోయే కాళ్ళకేరలేవు చేతులకేరలేవు, మనల చూసిండ ఎలా మీ కాళ్ళు మొక్కుతా తల ఒక్క పది రూపాయలు ఉంటిచ్చిపోమ్మంటలేడా నాదా?
పోతే ఏమైంది బామా? మరి కాళ్ళకే లేవు చేతులకే లేవంటే పిల్లంగారు చేకూర్చిపోలేదు.
మరి ఎట్లు ఊసిపోయినట్టు
వారి పిల్ల జనంలో ఏం ప్రాపం చేసిండ్లో ఈ జనంలో కూలి కుట్ట రోగం వచ్చింది బామా.
గా దేవుని పుణ్యానికి కుష్టి వ్యాధి నీకెప్పుడు వచ్చి కాల పడుతుందో, నాకు ఈ బంగారి కాళ్ళు గడువు ఎప్పుడు తప్పుతుందో నాయ్య.
బామా మరి గడువంటి రోగం నాకైతే కాళ్ళు కూడా తప్పుది కానీ కంచమేరంటారు మంచమేరంటారే పిల్ల.
అమ్మమ్మ కంచం వేరైతే బ్రతుకుతా కానీ మంచం వేరైతే అరికీసు బతకలేను మొండన్నా. అలా కుడి పదము కుడి కూడా తోడు తులసినా ఎడమ పాదము కడిగినా అంటాండి ఎడమ కూడా తోడు తులసినా చల్ చలో నీ వెళ్ళ భర్తకైనా నిలువెల్ల భర్తకు నీ వల్ల ఇచ్చింది భర్తలు తీసుకొని భవనాలు నిండింది కాంచన మాల. అలా చిలకలాంటి మోగమైన చిన్న పొత్తు ఉన్నదమ్మ, చిలకలాంటి మోగమైన హంసలాంటి మోగమైన హంసలాంటి మోగమైన. నేను చిన్నవై ఉన్నట్టు అయ్యేది ఉంటే నా భర్త కనుక నీవి కాంచనశీల మహారాజు నా వద్ద వేరవచ్చి బామో. ఇవాటి రోజును చిన్నవై కనబడతాను బామ, ఎందుకు చిన్నవైన మనం అడగపోతాడా? అడిగినప్పుడే నా గుండెలోన ఉన్న బాధ, నా మనసులోన ఉన్న మాట నా భర్తతో చెప్పుకోవచ్చు అనుకున్నదమ్మా. భర్తను తీసుకొని భవనాలు నిండింది మాయమ్మ. నాదా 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 కాంచనశీల రాజా ఓ నాదా.
మరి కాంచన మనకి చూడు, ధనాధన భర్త కడ్డం వచ్చింది. మరి భర్త కడ్డం వచ్చి భర్తను ఎదుర్కొని రమ్మని భర్తను తీసుకొని భవనాలు నిండినావా?
ఈ భవనాలు నిండినప్పుడు మరి భవనాలు నిండినప్పుడు కాంచన శివాలు భార్య ముఖాన్ని చూసే వరకు మరి చిలకల ముఖం చిన్న వస్తున్న అవసరం ముఖం ఆలోచించుకున్నది.
అవ్వ మీరు వీడియో తీయకుంటే యూట్యూబ్లో వస్తుంది. కొట్టుకుంటారు కోళ్ళ కోళ్ళ ఫారంలో కోళ్ళు కొడుతున్నారు. యూట్యూబ్లో వస్తుంది, పంపించు కాదు వస్తుంది. అదే
గానాడు కాంచన దేవత ఏమనుకున్నదేమి? మరి ఎప్పుడైనా నేను కచ్చిన కాంచన కట్టిన నా భార్య కాంచన మాదేవి మరి కిల్ల కిల్ల నవ్వు కూడా నాకు అడ్డం వచ్చేది. మరి భవనాల లోపల ఏమనుకున్నది? ఎందుకొరకు చిన్న వచ్చు? అయ్యయ్యో బామ్మ కాంచన మరి ఎందుకొరకు చిన్న ఓటివమ్మా? అయ్యో తెలియజేసి మౌగారా చిన్నదానా, తెలియజేసి మౌగారా చిన్నదానా, ఆనంద ప్రేమ మౌగారా చిన్నదానా. అయ్యో తిరిగల్లా మోగమైన చిన్న వద్దుకున్నవమ్మ, తిరిగల్లా మోగమైన తీరాలు లేక బామ నువ్వు చిన్న ఓటివానే, తీరాలు లేక బామ. అయ్యయ్యో బామ్మ కాంచన వాళ్ళ చీర లేక చిన్నవేనవా? పదిళ్ళ ఎంగులు కట్టి నీకు నచ్చిన చీరవాటు కట్టి చిన్న పిల్ల
ఓనా మొగడా, ఏ ఊరికి పోయినా అడకొచ్చిన చీరలే తప్పితే కొనకొచ్చిత్తన్నావా? ఆయన నా ప్రేమ కళ్ళ మొగుడు, నా ముద్దుల మొగుడు నాకు నచ్చిన చీర తెచ్చిచ్చిండని ఈ చీర కట్టుకుంటే చీర చల్లగుంటే జంగ చాపితే నా లంగే కొనడం వచ్చినా అయ్యా.
బామా. అగో సంగ రంగా ఉండమా నువ్వంటే ఇక్కడ చెల్లు పట్టుకున్న తీడ పిల్లగాడి కిందికి వెళ్తాను, మళ్ళా చూస్తాడు.
ఏమో సెల్లు పట్టుకోలేదు, ఆయన చిప్స్ తింటాడు. ఆయన పతాకం కథ సూత్రం నేను అనుకున్నా కానీ మొత్తం లంగం చూస్తే అందుకే ముందర కూర్చున్నాడు.
సొమ్ములు లేక బామ సొమ్ము తిండి ఉన్నవారే, సొమ్ములు లేక బామ. అరే ఎందుకొరకు చిన్నవేనవే?
చీరలేక చిన్నవేవా?
చీరలు లేక చిన్నవేనవా, రైకలు లేక రందిపోయినవా, సొమ్ములు లేక సొమ్మ తినవా,
రైకలు లేక రండి పోయినవా, సొమ్ములు లేక సొమ్మ పోయినవా, తాగే పన్నెండు ఇట్ల లేక చిన్న పోయినవా?
తాగే బ్రాండ్ లేక తిను. ఆడలు బ్రాండ్ అవుతారు రమేష్.
అయ్యా నీకేమెరకనయ్యా, ఆడళ్ళు మందు తాగిన కాడికి వెళ్ళే డెబ్బై కొన్న కోట్లు రెండు వందల రూపాయలు అయింది. ఎనభై రూపాయలు ఉండే బీరు నూట ఎనభై రూపాయలు అయింది. ఆడళ్ళు మందు తాగిన కాడికి వెళ్ళే మందు షర్టేజ్. ఓయ్యా ఆడళ్ళు అంబర్ బుక్కిన కాడికి వెళ్ళే మూడు రూపాయలు నంబర్ ముప్పై రూపాయలు అయింది. మొన్న లాక్డౌన్ లో ఒక్కొక్క అంబారు వంద రూపాయలు అయింది. సాటు సాటు కాడళ్ళకే పొట్టాలు కట్టిస్తారు కానీ మొగళ్ళకి ఎలా ఇస్తారా? కొత్త పాత అంబార్లు తేలినాయి. ఇక కొత్తదైతేనేమో పది రూపాయలట, పాతదైతేనేమో ముప్పై రూపాయలట.
బామ్మా
ఆడవాళ్ళు లంబార్లు బుక్కే సంగతి, బీరు బ్రాండ్ తాగే సంగతి బోడగుండోనికి ఏమి వెనక?
ఏ విధంగా
పోయిన శివరాత్రి నాడు వీడు జాగారం ఒక్క పొద్దుల్లా. ఇక నేను దేవునికి జాగారం ముట్టించిన కదా, ఒక్క పొద్దున్న మనిషిని అయితే మంచంలో ఇట్లా వండుకుంటున్నాను, కింద సిరిసాప పరుచుకుని సిరిసాపల వీడు వండుకున్నాడట. వీడి భార్యకి ఏం పట్టి నేను జాగారం ముట్టించింది అన్న ఒక్క పొద్దున్నది అన్న బొక్కలను ఒత్తుకోపొంగ కింద వండుకోవాలని పోయి మంచంలో వండుకున్నదట. మంచంలో వండుకున్న వీడి భార్యకు వీడి కింద వండుకున్నది గుర్తుకు లేక హరదరాత్రి లేసి అంబారేసుకొని వీని ముఖం మీద తురుము తురుముల ముంచిందాట రాయవా.
వారి రమేష్ తెలంగాణ నీ పెన్న అమ్మారేసుకొని నీ మీద ఉంచుతా అంటే నీకు తెలియదా?
ఓ బాబు,
నీ పెన్న ఏమనలేదా?
నేనేమనుకున్నా ఉడకపోతుందని చెప్పి కూలర్ పెట్టిన, కూలర్ నిండా నీళ్ళు పోసిన. ఇక తాపకి నా కూలర్లో నీళ్ళే పడతానే అనుకున్నా కానీ అది ఉంచుతుందని నాకేమరక.
ఏ
తెల్ల లేదు చూసారకు నీసు నీసు కౌసు కౌసు పోడుగాను. ఇక ఆ కాడికెళ్ళి ఒక్కపోతే పడితే పట్టుకో, ఆ పొద్దు అటే పోయింది. కానీ పాలెళ్ళని రాగా ఆటోలో చెప్పిన చెప్పు నా బుద్ధి తక్కువైంది, తీగలకుంటపల్లి కన్నా ఇచ్చేది ఇస్తారు
పాలలంటే ఎవరనుకున్నావురా?
పక్కల కత్తులు. ఇంకేదైనా ముచ్చటుంటే మీకు చెప్తా పట్టుకో. ఇక
నాద నాద నా ప్రాణ నాద ఓ నాద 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 నా ప్రాణ నాద ఓ నాద అయ్య మన పాపి గర్భం అందే ఓ నాదా అయ్య ఒక్క కొడుకు లేక పాయే ఓ నాదా అయ్య ఒక్క బిడ్డ లేక పాయే ఓ నాదా కొడుకులు బిడ్డలు ఉంటే ఓ నాదా ఎంత సంబూరమయ్యా ఓ నాదా నాదా నా ప్రాణనాదా ఓ నాదా నాదో ఓ నాదా నాదరవే ప్రాణనాద ఓ కల్లా కలియోగం అందే ఓ నాదా, కలియుగ వ్యాపారం అందే ఓ నాదా, లోకం మీద నాదా లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలనన్నరయ్యా. ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలనన్నరయ్యా. లంగో దొంగ ఒక్క కొడుకు ఉన్నట్టయ్యేదుంటే ఆ కొడుకు ఎంత దూరాన ఉన్నగాని తల్లిదండ్రి మరణమైపోయిన వార్తగా కొడుకుకు తెలిసేదుంటే ఆ కొడుకు ఏగిరంగ ఎల్లి వచ్చి ధర్మంగా దానం చేసుకుంటాడాట. నాదగాలాంటి కొడుకు మనకుంటేనయ్యా రేపు రేపటి కాల్లా మనం విధి విధి పెద్ద మనసులమాయి మనము మంచాల పడ్డనాడు మన కొడుకు తాగుబోతైనా, మన కొడుకు తిరుగుబోతైనా, మన కొడుకు లంగైనా, మన కొడుకు దొంగైనా పొద్దు పొద్దుల్ల నాలుగు వాడలు తిరిగి పొద్దు ఊకేయాళ్లకు మనము మంచముల వంటగాడి కురికచ్చి మన కొడుకు అన్నావ్వ బుక్కెడంత బువ్వ తిన్నదా అంటే నాదా, నా నాయన బుక్కెడంత బువ్వ తిన్నడా అంటే మనకు తినకున్నగాని నాదా ఓ నాదా, తిన్నంత తీరవునే ఓ నాదా, అట్లా అడిగేడు కొడుకు లేడే ఓ నాదా, మన కర్మ తక్కువ ఓ నాదా, మన కాలం వేసింది నాడే ఓ నాదా, మన పేడల ముందట బాండువ చేత పట్టుకొని ముందు నడిసేటోడు కొడుకన్నారయ్యా. మన తలాపు రేవుల్ల తల కొరివి పెట్టినోడు కొడుకన్నరే. పదవ రోజు నాడు మన పేరు మీద తల నీలాలు తీయించుకునేటోడు కొడుకన్నరయ్యా. పదకొండవ రోజు నాడు మన పేరు మీద ఘనంగా పండుగ చేసుకునేటోడు కన్న కొడుకన్నరయ్యా.
నాదా కొడుకుల గనాలే కోరికలు తీరాలే, బిడ్డల గనాలే బొమ్మలు తీరాలన్నారయ్యా. సుతులు పుట్టేది ఎందుకొరకంటే ముందు గతులు వేసే తందుకన్నారయ్యా. ఉన్న మనరకము నుంచి తప్పించువాడే పుత్రుడన్నారయ్యా. నాద కొడుకులు లేకున్నా కొడుకులు లేకున్నా మన పాపి గర్భాన ఒక్క బిడ్డ నాదా మనకుంటే నాదా, ఒక్క బిడ్డ మనకుంటే నాదా, అయ్యగ్గా బిడ్డను పెంచి పెద్ద చేసి ఏడుళ్ళ సాటు గుగ్గా బిడ్డనిచ్చిన నాడు మనం విధి విధి పెద్ద మనసులమాయి మనము మంచాల పడితే గా మంచముల పడ్డ వార్తగా బిడ్డలకు తెలిసేదుంటే నాదా, గా బిడ్డలు చేసుకున్న భర్తనే బడి పెట్టుకొని భూములు తవ్వుకొని జాగలు తవ్వుకొని మనము మంచముల పడ్డ కాడి గురికచ్చి మన తలా బుర్రే ఉల్ల కూర్చొని అవ్వా అవ్వ నీ ప్రాణం ఎట్లా ఉన్నదే, ఓరి నాయనా నీకు ఏమనిపిస్తుందిరా నాన్న అని అడిగేటి బిడ్డ అడిగేటి బిడ్డ మనకు లేకపాయే. నాలుగొద్దుల దాకా మనింటి కాడ ఉండి మనకు కుండెడన్ని నీళ్లు కాగబెట్టి మనకు తలంటాలు మనకు బట్టలు కట్టించి పల్లెం లోపల అన్నం వేసుకొచ్చి అవ్వా నువ్వు బుక్కెడంత పువ్వు వదినవే, ఒరి నాయనా నీకు ఆకలెంత అవుతుందో బాపు, నువ్వు బుక్కెడంత పువ్వు వదినవాని ఇట్లా అన్నం పెట్టేటి బిడ్డలు ఓనాదా, ఒక్క బిడ్డన్న లేకపోయే ఓనాదా, ఒక్క బిడ్డ మనకుంటే ఓనాదా, మన మోకాళ్ళు ముందడి కాయినాదా, మన మోసేతులెనక కాయి మనము మంచాల పడి మన ప్రాణం వెళ్ళిపోతే గా బిడ్డ ఏ ఊళ్ళో ఉన్న, ఏ పల్లెలోన ఉన్న, ఏ పట్నంలో ఉన్నా, ఏ చేన్లల్ల ఏ సెలకల్ల ఉన్నా, సేననక సెలకనక తలుపనక తాళవనక చేతుల పది రూపాయలు లేకుండా పక్కింటికి పోయి అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, మా అవ్వ చచ్చిపోయిందాట, మా నాన్న చచ్చిపోయిందాట నవ్వా, అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, నాకు యాభై రూపాయల అప్పు ఇస్తే నా అవ్వగారింటికి పోయి గిట్ల నా అవ్వగారి బలగాన్ని చూసుకొని అవ్వయ్యను దానం చేసుకొని మళ్ళా నేను తిరిగి వచ్చినాక అవ్వ కొయ్యబోయి మొయ్యబోయి కూలిగా ఈకిలి వేసి ఈపుకు ఈపెడు రాళ్ళు కట్టుకొని రొంటికి రోకలి కట్టుకొని అవ్వ ఏడిళ్ళ పుచ్చమెత్తిని అప్పునికు ఎల్లగడతనాని ఇక ఏడు వాడాలెల్లో ఏడు వాడాలెల్లా ఏడుసుకుంటా వీటిలో ఇలా వెళ్ళి వచ్చి ఏడవోతివే అవ్వా, ఏడవోతివే నాన్న, గుల్లెడు వేవుల్లా మమ్మల్ని గన్నదేవా అని కాకుల పాలో మమ్మల్ని వేసినారా, తల్లిగారి తోవా పండు పెట్టినారా అని వంట బిడ్డలయ్యావో నాదా, వర్రా సాగిన గాని ఓనాదా, సత్యమన జీవులయ్యావో నాదా, ఇక స్వర్గం వల్ల పుట్టునయ్యా ఓ నాదా, మనకు బాకి లేకపాయవో నాదా, అందుకొరకే అంటారు నాదా, ఆడబిడ్డ లేని సావు దావరాదు, వర్తివాడు లేని సేత ఏరాదు నాదా, సున్నాయి లేని పెళ్లి అయ్యరాదు, శుతి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం ఎల్లవయ్యచ్చు గాని భార్య భర్తలిద్దరికి శుతి గలవని సంసారం ఎల్లవయ్యరాదరవలాలా. నాద ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా, నోటా ఊరు పెట్టేవో నాదా. ఇన్ని రోజుల బట్టి నాదో మనం తిరగరాని రాజ్యాలు తిరిగినము నాదా, తిరగరాని దేశాలు తిరిగినము, చేరాని గుళ్ళల్లో పూజలు చేసినము నాదా. తిరుపతి శ్రీరంగం ఓ నంది మానంది కాశీ కాళాద్రి వాడ పడలాపురి అయోధ్య రామటెంకి కేదారినాథ్ బద్రీనాథ్ కాళేశ్వరము కాటారం తిరిగినమయ్యా. ఎందులో ఏ దేవుడు మెచ్చపాయనయ్యా మనకు సంతాన బలం ఓడిగట్టక బాయనయ్యా. నాదనా ప్రాణ వల్లవా నాదో ఇక నా పాపి గర్భాన పుత్ర సంతాన బలం కలగబోదు నాదా.
ఏ ఏ
నాదా ఎన్నో రాజ్యాలు తిరిగినావు నాదా, ఎన్నో దేశాలు తిరిగినావు, కానీ ఏ ఒక్క దేవుడు మెచ్చలేదు, మనకు పొలం ఓడిగట్టలేదయ్యా. ఎంత ఏడిస్తే ఏమచ్చే, ఎంత ఆరిస్తే ఏమచ్చే నాదా, నీ కాళ్ళ కాడ నాదా నేను తల వంచుతంటనయ్యా.
బామా.
నీ బొట్టె ఉన్నది జమ్మియ చేత బట్టి నువ్వు నా తల నరికి నువ్వు మళ్ళా పెళ్లి చేసుకుంటే మారవానం వచ్చిన ఆడది కొడుకులాగంటే నీ కోరిక తీరుతుంది, బిడ్డలాగంటే నీ బొమ్మ తీరుతుందే నాదో.
అప్పుడు కాంచనమాల ఈ మాట అన్నప్పుడు రాజు కాంచన శీలరాజు, అయ్యో బామ కాంచనమాల, రాని అన్న మాట నేను అడిగట్ల వచ్చనే బామ. అయ్యో బామ కాంచనమాల, ఓ బామ నువ్వు ఎంత మాటలు అంటే అమ్మా ఓ బామ. బామా కాంచనమాల ఏడేళ్ళ పిల్లనాడు పెళ్లి చేసుకున్నా నిన్ను తొడలు తొట్టలు చేసి చేసి ఉయ్యాలు నిన్ను దాదుకున్నా నిన్ను పెంచుకున్నానే బామా. ఇక బామ రావే బామా, బామ కాంచనమాల నీ ప్రాణం ఇస్తే బామా ప్రాణం మీద కనిపిస్తానా, నీ ప్రాణం పోతే నాకు కనిపిస్తావా? మన కొడుకులు లేకుంటే బిడ్డలు లేకుంటేందమ్మా. మన సినానాడే బామా సిలికరాది జెండా, యా పెద్దనాడే బామా పావిరాల జెండా. కొడుకులు లేకుండేది మన బిడ్డలు లేకుండేది బామా. నీ కింద ఏడుగురు దాచి వాళ్ళు నాన్న బిడ్డలు అనుకున్నావు, నా కింద ఏడుగురు మంది వాళ్ళు అన్న కొడుకులు అనుకున్నావమ్మా.
ఇక రేపు రేపటి కల్లా మన ప్రారంభేనా అన్నాడు. రేపు రేపటి కల్లా మన ప్రారంభే ఇన్నాడు బామ. మరి ఎండి తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఎత్తుకపోతారు, బంగారం తీసుకున్న వాళ్ళు ధర్మంగా దానం చేసుకుంటారమ్మా. ఇక ఎడవోకే బామ, అరవోకే బామ, యా బామ కాంచనమాల నేను నీకే బామ, నేను నీకు తోడు, నువ్వు నాకు తోడుండు బామ. మరి ఏనాడు మన సంతానం కలగకున్న పర్లేదు బామని ఏడు బాని పోతా కాంచన శీలరాజు
ఇంట్లో ఉన్న కొడుకులకు కోడలకు బిడ్డలకు అన్న ఏరవన్న ఉంటుంది కానీ ఏ భార్య భర్తకు ఏరవన్న ఉంటుంది.
బామా. మరి ఎన్నటికైనా బిడ్డలకు వాళ్ళ గెలవందం ఉంటది, మరి కొడుకులకు కోడళ్ళకి గెలవందం ఉంటది. కానీ బామ బామ భార్య భర్తకు ఏనాటికి ఎరవందం ఉండబోలే బామ.
భార్యతోటి భర్తకు సుఖం ఉండదు.
మరి భర్తతోటే భార్య సుఖం అన్నారు, భార్యతోటే భర్త సుఖం అన్నారు బామ. గుళ్ళె దేవుడు నన్ను రోజుల గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులు ఉంటేనే బలి శృంగారం అన్నారు, ఇద్దరు అరమూరు ఇంటి లోపల ఉన్న ప్రేమిలు శృంగారం అన్నారే. బామ కాంచనమాలదేవి బామ ఏడవో వారో అమ్మా. అప్పుడు మాత్రం ఈ మాట చెప్పిండు కాంచన రాదు. కొడుకులన్న ముచ్చ నీ నోటికి రాదు, నా నోటికి రావద్దు. అదో బిడ్డలన్న ముచ్చ నీ నోటికి రాడు రావద్దమ్మా. బామ్మగా నువ్వు బాధపడకు, నేను కత్తిరి కాడికి వెళ్ళిపోతున్నాను కాంచన రాదు. అవి కాంచన బయలుదేరి కత్తిరి కాడికైనా అయ్యో సీతారామ లచ్చనుడా నేరల్లో నేరల్లా బిర్యానీ. రాజ్యాన్ని రాజుడే.